వింజమూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో ఘనంగా ముఖ్యమంత్రి సహాయ నిధుల చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉదయగిరి నియోజకవర్గానికి చెందిన అన్ని మండలాల నుండి ఎంపికైన ఎనభై మూడు మంది లబ్ధిదారులకు మొత్తం ఎనభై లక్షల రూపాయలు విలువ గల సీఎం సహాయ నిధి చెక్కులను ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్వయంగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల సంక్షేమమే తమ ప్రధాన ధ్యేయమని, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు సీఎం సహాయ నిధి ద్వారా సహాయం అందిస్తున్నారని, ఆరోగ్య సమస్యలు, ప్రమాదాలు, అత్యవసర పరిస్థితులలో కష్టాల్లో ఉన్న కుటుంబాలకు ఈ సహాయ నిధి ఒక బలమైన అండగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. అలాగే ప్రభుత్వం అందించే ప్రతి పథకము నిజంగా అవసరమైన వారికి చేరేలా చర్యలు తీసుకుంటున్నామని, ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం కూడా ఆ సంకల్పానికి ప్రతీకగా నిలుస్తుందని ఆయన తెలిపారు. వింజమూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో ఘనంగా ముఖ్యమంత్రి సహాయ నిధుల చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉదయగిరి నియోజకవర్గానికి చెందిన అన్ని మండలాల నుండి ఎంపికైన ఎనభై మూడు మంది లబ్ధిదారులకు మొత్తం ఎనభై లక్షల రూపాయలు విలువ గల సీఎం సహాయ నిధి చెక్కులను ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ స్వయంగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజల సంక్షేమమే తమ ప్రధాన ధ్యేయమని, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు సీఎం సహాయ నిధి ద్వారా సహాయం అందిస్తున్నారని, ఆరోగ్య సమస్యలు, ప్రమాదాలు, అత్యవసర పరిస్థితులలో కష్టాల్లో ఉన్న కుటుంబాలకు ఈ సహాయ నిధి ఒక బలమైన అండగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. అలాగే ప్రభుత్వం అందించే ప్రతి పథకము నిజంగా అవసరమైన వారికి చేరేలా చర్యలు తీసుకుంటున్నామని, ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం కూడా ఆ సంకల్పానికి ప్రతీకగా నిలుస్తుందని ఆయన తెలిపారు.